పట్టించుకోరా?
ఈ జనం ఎప్పుడూ పోరాడారండి, అది గుర్తుపెట్టుకోవాలి.
హ్మ్.
జనం ఎప్పుడూ పోరాడరు,
హ్మ్. హ్మ్.
తిట్టుకుంటారు.
హ్మ్.
మళ్ళీ వాళ్ళకి అవకాశం వచ్చినప్పుడు తప్పించి ఏమీ ఉండదు.
హ్మ్. హ్మ్.
అది
అంటే ఆడబిడ్డ నిధి అనేది వీళ్ళ మార్క్ అయ్యి ఉండేది కదా సార్ సెపరేట్‌గా. ఇంతకుముందు jagan తల్లికి వందనం అనేది అమ్మఒడిని తల్లికి వందనంగా మార్చారు. వీళ్ళ మార్క్ వచ్చేదాన్నే వీళ్ళు ఆపుకోవడం అదొక స్వయంకృత అపరాధం అవుదా రేపొద్దున్న?
అంటే ఇప్పుడు బేసిక్ కాన్సెప్ట్ ఒకటే, పబ్లిక్ గురించి ఆలోచిస్తే మనం ఇచ్చిన మాట ఏది తప్పినా సమస్య.
హ్మ్.
పబ్లిక్ గురించి ఆలోచించేది ఎవరు ఇప్పుడు?
హ్మ్.
పబ్లిక్ని గురించి ఆలోచిస్తే వాళ్ళు నష్టపోతారు, కష్టపడతారనే ఆలోచన ఏముండదు ఇక్కడ.
హ్మ్.
అది గుర్తుపెట్టుకోవాలి. ఇక్కడ చెయ్యరు వీళ్ళు, వాళ్ళు ఏం చేయాలనుకుంటారో అదే చేస్తారంతే, వాళ్ళని ఎవరు ఆపలేరు.
హ్మ్. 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 కానీ ఈ సూపర్ 6 హామీలో లేదంటే ఎన్నికలకు ముందు వీళ్ళు ఇచ్చిన మేనిఫెస్టో విషయంలో పవన్ కళ్యాణ్ గారి షూరిటీ అయితే కొంతవరకు ఉంది. చాలా వరకు ఇప్పుడు పబ్లిక్ మాట్లాడిన మాటల్లో మీరు ఎవరిని చూసి ఓటేశారంటే పవన్ కళ్యాణ్ గారిని నమ్మాం, పవన్ కళ్యాణ్ గారిని చూసాం అనేది ఎక్కువ బాగా వినిపిస్తోంది. కానీ ఆ షూరిటీగా ఉన్న పవన్ కళ్యాణ్ గారే ఇప్పుడు మౌనంగా ఉన్నారు. తెలియక లేదంటే తెలుసా ఇప్పుడు మాట్లాడడం కరెక్ట్ కాదన?
అంటే ఇక్కడ సమస్య ఏంటంటే పవన్ కళ్యాణ్ ఒక మిజరబుల్ రాంగ్ స్టెప్ వేస్తున్నారు. ఈ సంక్షేమ